తిరుపతికి వచ్చే భక్తులలో మరింత భక్తి భావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టలు పెరగటానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని ప్రముఖ రంగస్థల నటుడు మేకల గంగయ్య అన్నారు. స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి వారి ఆలయం నుంచి నాలుగు మాడ వీధులలో నగర సంకీర్తన చేపట్టారు. ఈ కార్యక్రమంలో కళావతి, జయమ్మ, పద్మావతి, నిర్మల, పి పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి శనివారము తిరుపతిలో నగర సంచారం జరుగుతున్నది. ఈ నగర సంచారము ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తూ శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మనందరము హాయిగా ఉండాలంటే పొద్దున్నే 5 గంటలకు లేచి అందరినీ మనము ఆదరించి అందరి కోసము మనము పాటుపడే అవకాశం కావాలని కోరుకుంటూ.
శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి పాదాల చెంత వెలిసిన తిరుపతి పుణ్యక్షేత్రంలో ప్రతి శనివారం ఉదయం 4 గంటల నుంచి 6 గంటల వరకు తిరుపతి కళాకారులచే, భక్తులచే పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతిలో హరినామ సంకీర్తన చేస్తున్నారు. మానవ జీవన విధానానికి ఎంతో దోహదపడుతుంది. వారి యొక్క ఆధ్యాత్మిక విషయానికి, ఆరోగ్యానికి మరియు వారి యొక్క ఆయుర ఆరోగ్యాలకి ఇది చాలా మంచి మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హరినామ సంకీర్తనలో పాల్గొని వారి యొక్క మనశ్శాంతిని కలిగి ఉండాలని కోరుకుంటున్నాను.